హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? Good morning. ఇవాళ మా గార్డెన్లో ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా విరబూసి ఉన్నాయో. మందారాలు, ఆరెంజ్, పింక్, అలాగే గులాబీ పువ్వు అసలు చాలా చక్కగా విరబూస్తున్నాయండి. ఎంత బాగున్నాయో. ఎర్లీ మార్నింగ్ ఈ గార్డెన్లోకి వచ్చి ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి టొమాటోలు చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా కాసాయో. ఇంకా ఫ్లవరింగ్ కూడా ఉంది, ఇంకా ఫ్రూట్స్ వస్తాయి. అసలు చాలా బాగా అవి హెల్తీగా టొమాటోలు కాస్తున్నాయండి. అసలుకే టొమాటోలు రేట్ కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనే నేను ఇంట్లోనే పండిస్తున్నాను. అయితే ఇవాళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా తొందరగా అయిపోయే వెజ్ బిర్యానీ చేశానండి. పులావ్ అనొచ్చు, బిర్యానీ అనొచ్చు, ఏదో ఒకటి అనుకోవచ్చు. ఇలా ముందుగానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టొమాటోస్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే మనము అసలు చాలా తొందరగా చేసేసుకోవచ్చండి. 10 మినిట్స్లో అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈ విధంగా మనము తొందరగా చేసుకోవాలంటే ఇదొకటి చేసుకోవచ్చు. దీనిలోకి జస్ట్ రైతా ఉంటే సరిపోతుంది, ఇంకా కర్రీస్ కూడా ఏం అవసరం లేదు. ఇదిగోండి నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి ఇలాగా కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో నెయ్యి వేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అలాగే హోల్ గరం మసాలా, ఈ దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే టొమాటోస్ని కూడా వేసి బాగా వీటిని ఒకసారి నూనెలో మగ్గించుకోవాలండి. నేనైతే నెయ్యి యూజ్ చేశాను. నెయ్యి వేసుకుంటే చాలా ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి.
ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. తర్వాత వాటిని కొంచెము అవి వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఈ విధంగా నేను ఉప్పు, పసుపు, కారము, బిర్యానీ మసాలా ఇందులో వేసి ఈ విధంగా ఒకసారి కలుపుకొని దాంట్లోనే ముందుగా ఒక అరగంట ముందు నానపెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఈ విధంగా ఈ మసాలాలో వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము ఒకటికి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ చొప్పున నేను తీసుకున్నానండి. ఇదిగోండి ఎసరు పోసుకొని ఈ ఎసరు కొద్దిగా మరుగుతూ ఉన్నప్పుడు ఇంకా కుక్కరు యొక్క మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు వీటిని ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా తొందరగా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లోకైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కానీ వేడివేడిగా అసలు పొడి పొడిలాడుతూ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి టైం లేనప్పుడు కర్రీస్ ప్రిపేర్ చేయడానికి దానికి తొందరగా ఇది అయిపోతుంది. పిల్లలు కానీ మనం లంచ్ బాక్స్లో పెట్టుకెళ్ళినా కానీ చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చక్కగా ఉంది, బాగుంది. టేస్ట్ కూడా సూపర్ ఉందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. తర్వాత అయితే నేను ఇంకా ఈ విధంగా లంచ్లోకి రైస్ అండ్ ఈ వంకాయ మసాలా కర్రీ చేశానండి. ఇలా ఫ్రెష్గా వంకాయలు చూసినప్పుడు మీకు వీటితోటి ఏ కర్రీ ప్రిపేర్ చేయాలనిపిస్తుందో కామెంట్ చేయండి. నేనైతే ఈ వంకాయ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ముందుగా ఈ విధంగా ఒక స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకొని పక్కన పెట్టుకొని పల్లీలు, ఈ విధంగా నువ్వులు కూడా వేయించుకొని పెట్టుకోవాలండి. వీటిని విడివిడిగా వేయించుకోవాలి. తర్వాత జీడిపప్పు, కొంచెము ఒక 2 లవంగాలు, 2 ఇలాచి, కొద్దిగా మిరియాలు వేసి వేయించుకొని, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని వీటిని కొంచెము చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి తీసుకున్నానండి, ఎండు కొబ్బరి పొడి. ఈ విధంగా మిక్సీ జార్లో మిక్సీ చేసుకున్న తర్వాత ఆ పౌడర్లో ఇలాగ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా తీసుకొని ఆ పౌడర్లో బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇదిగోండి ఈ విధంగా వంకాయల్ని ఇలా 4 పక్షాలుగా కట్ చేసుకొని ఇప్పుడు మనము ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ వంకాయల మధ్యలో ఈ విధంగా పెట్టుకోవాలండి. వంకాయల మధ్యలో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పెట్టి ఇలా గట్టిగా నొక్కితే ఇంకా స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా గట్టిగా నొక్కేసి పెడితే ఇంకా అందులో నుంచి అది స్టఫ్ బయటికి రాకుండా ఇలా ఉంటుంది. ఇలా అన్ని వంకాయలకి ఒకేసారి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని, కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇవి బాగా ఉడికేదాకా ఉంచాలి కాబట్టి. ఈ విధంగా చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఇలాగా మనము వంకాయల్ని కట్ చేసి మిశ్రమాన్ని స్టఫ్ చేసుకొని ఉంచుకున్నాం కదండి. ఈ వంకాయలన్నింటినీ ఈ విధంగా ఒక్కొక్కటి ఇలా పెట్టుకొని రెండు పక్కల కొద్దిగా వేయించుకోవాలండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఈ మిగిలిపోయిన స్టఫ్ ఉంది కదండి, ఆ స్టఫ్ని కూడా ఇందులో వేసుకొని చింతపండు గుజ్జు కూడా ఈ విధంగా ఇందులో వేసి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కొద్దిగా కదుపుకొని ఇంకా మూత పెట్టేసి అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుకోవాలండి. చూడండి ఇదిగో పైన ఆయిల్ సపరేట్ అవుతూ ఉండే వరకు వీటిని ఉడకపెట్టుకోవాలండి. ఇదిగోండి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది రైస్లోకైనా కానీ చపాతీల్లోకైతే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి, అసలు చాలా టేస్టీగా ఉందండి, బాగుంది.
మీకు ఈ వంకాయ మసాలా కర్రీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది మనకి బగారా రైస్లో కానీ, నార్మల్ రైస్లో కానీ, చపాతీల్లో కానీ, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. నేను వేడివేడి రైస్ తోటి వంకాయ మసాలా కర్రీని సర్వ్ చేసుకున్నాను. అసలు రుచి అయితే చెప్పలేమండి, అంత బాగుంది. తర్వాత ఈ విధంగా స్నాక్స్లోకి నేను పానీపూరి ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు వర్షాకాలం ఉంది కదండి, వేడివేడిగా ఏమన్నా ఈవినింగ్ స్నాక్స్ తినాలనిపిస్తుంది. అందుకోసము నేను స్నాక్స్ కింద ఈ పానీపూరిని ప్రిపేర్ చేశాను. ఇదిగోండి, 6 అవర్స్ నానబెట్టుకున్న పచ్చి బఠానీలని ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసుకొని 6 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి. తర్వాత ఇంకా నేను పానీపూరికి ఈ విధంగా పానీని ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఇదిగోండి బఠానీ మసాలా కూడా నేను ప్రిపేర్ చేశాను. పానీపూరికి ఏం లేదండి, ఆ పానీని ఈ విధంగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని బాగా అవి గ్రైండ్ చేసుకున్న తర్వాత దాంట్లోనే చింతపండు, నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా కారము, కొంచెం బ్లాక్ సాల్ట్, పానీపూరి మసాలా కూడా దొరుకుతుంది కదండి, ఆ ప్యాకెట్ కొంచెము వేసుకొని ఇంకా వాటిని వడకట్టుకోవాలండి. వడకట్టుకొని తీసుకుంటే ఇదిగోండి ఈ విధంగా పానీ రెడీ అయిపోతుంది. తర్వాత ఈ విధంగా బఠానీ మసాలాను కూడా ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే పానీపూరి ఎక్సలెంట్గా ఉంటుందండి. సూపర్ ఉంది టేస్ట్ అయితే. తర్వాత నేను ఈ విధంగా ప్రాన్స్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ప్రాన్స్ని శుభ్రం చేసుకోవడం ఒక పెద్ద టాస్క్. ఇదిగోండి ఈ విధంగా ప్రాన్స్కి మధ్యలో ఇలా కట్ చేస్తే ఇలా ఒక సన్నని బ్లాక్ కలర్ థ్రెడ్ లాగా ఉంటుంది, అది తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ సైడ్ కూడా ఈ విధంగా వైట్ కలరు సన్న దారం లాగా ఉంటుందండి. ఈ రెండింటిని తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకొని మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి, లేకపోతే బాగోదు ఆ కర్రీ. ఇవన్నీ తీసి క్లీన్ చేసి చేయడానికి నాకైతే 1 అవర్ పట్టిందండి.
ఈ విధంగా వాటిని వాష్ చేసి పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకొని ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని అలాగే ఉంచామంటే ఇదిగోండి ఆ ప్రాన్స్లో నుంచి వాటంతట అదే వాటర్ అనేది ఈ విధంగా బయటకు వస్తుందండి. ఈ వాటర్తోనే ప్రాన్స్ ఉడుకుతాయి. మనం మళ్ళీ వాటర్ పోసి ఉడికించాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ అన్నీ సిమ్లో పెట్టి ఆ వాటర్ ఇనికిపోయే వరకు ఉంచుకోవాలండి. వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఉంచితే ప్రాన్స్ అనేవి ఉడికిపోతాయి. ఆ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా ఉంచాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది. అవి బాగా ఇనికిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి ఒక బౌల్లో సపరేట్గా తీసి పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే కొద్దిగా కారము, గరం మసాలా, ప్రాన్స్ మసాలా కూడా వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఈ విధంగా మనము పక్కన తీసి పెట్టుకున్న ప్రాన్స్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. కుక్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ ప్రాన్స్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఇవి ఇట్లాగే కూడా తినొచ్చు, లేదా మనము ఏదన్నా రసము, చారు, సాంబారు పెట్టుకొని కూడా దాంట్లోకి ఇవి నంచుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి. నేనైతే సాంబార్లోకి కాంబినేషన్గా ఈ ప్రాన్స్ కర్రీ చేశానండి. సాంబార్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ ప్రాన్స్ కర్రీ. ఇదిగోండి రైస్, ప్రాన్స్ కర్రీ, వేడి వేడి సాంబారు, అసలు అద్భుత అండి, చాలా బాగుంది కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. ఇంతేనండి ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.